పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 13వ తారీఖు గురువారం. మొత్తం మీద నిఫ్టీ మార్నింగ్ అంతా కొద్దిగా బులిష్గా ఉంది. బట్ సెకండ్ హాఫ్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగి ఒక డోజీలాగా ఫామ్ అయితే అయింది. ఎనీహౌ ఇండియాకి సంబంధించిన ప్రధాన సెక్టర్లో ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్లయితే Nifty PSU bank, media, FMCG top లూజర్స్గా ఉండగా మెటల్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫార్మా వీటిల్లో కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపించింది. మొత్తం మీద 60% ఇండియన్ సెక్టర్స్ బులిష్గానే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50కి సంబంధించిన స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Mahindra and Mahindra, Eicher Motors, Tata Steel అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Asian Paints, Hindalco Industries, ICICI Bank, Larsen and Toubro ఇవి వచ్చేసరికి టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50లో ఉన్న స్టాక్స్ ఆల్మోస్ట్ ఒక బ్యాలెన్స్ స్టేట్లో క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. మమా ఎర్త్ షేర్స్ ఈరోజు అప్ టు 9% దాకా ఇంట్రాడేలో పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే Q2 results అనేది అనౌన్స్ చేసిన తర్వాత కొంతమంది బ్రోకరేజ్ సంస్థలు మిక్స్డ్ వ్యూ అనేది ఇచ్చారు. ముఖ్యంగా జెఫరీస్ అయితే దీని మీద పాజిటివ్గా ఉంది. సో ప్రస్తుతం జెఫరీస్ ఏం చెప్తుంది అనేది ఒకసారి చూస్తే ఇక్కడ బై రేటింగ్ అనేది ఇచ్చింది. సో టార్గెట్ వచ్చేసరికి 450 అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అదేవిధంగా హెచ్ఎస్బిసి రెడ్యూస్ రేటింగ్ ఇచ్చింది. ఇది నెగిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. At the same time target price 264 అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మొత్తం మీద జెఫరీస్ ఏమో దీని మీద బై రేటింగ్ అనేది ఇవ్వగా హెచ్ఎస్బిసి వాళ్ళు వచ్చేసరికి రెడ్యూస్ రేటింగ్ అనేది ఇచ్చారు. సో డిఫరెంట్ వ్యూస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వెదర్ అనేది కూల్గా ఉండటం, of course rainy season, whatever it may be. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఏంటంటే హాట్ వెదర్ లేదు కాబట్టి ముఖ్యంగా ఏసీ స్టాక్స్ అంటే దానికి సంబంధించిన రిలేటెడ్ స్టాక్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. వాళ్ళ యొక్క వాల్యూమ్స్ అనేది చాలా తగ్గిపోయినట్టు కంపెనీస్ అయితే అనౌన్స్ చేశాయి. ప్రస్తుతం వెదర్ కండిషన్స్ కూల్గా ఉండటం వల్ల ఏసీస్కి చాలా డిమాండ్ తక్కువగా ఉంది. అట్ the same time కొంచెం సీజనల్ బిజినెస్ కాబట్టి దానికి రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ కూడా షార్ట్ టర్మ్లో ప్రెషర్లో ఉన్నాయి. బయోకాన్ షేర్స్ ఇంట్రాడేలో ఈరోజు అప్ టు 10% పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే Q2 results అనేది బాగా ఇచ్చింది కంపెనీ. సో అందుకని కొంతమంది బ్రోకరేజ్ సంస్థలు అయితే దీని మీద ప్రస్తుతం పాజిటివ్గా ఉన్నాయి. ముఖ్యంగా జేఎం ఫైనాన్షియల్స్ వచ్చేసరికి బైకాల్ అనేది ఇనిషియేట్ చేసింది. Target price 476 per share. Axis Securities వచ్చేసరికి వీళ్ళు కూడా బైకాల్ అనేది ఇనిషియేట్ చేశారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 450 పర్ షేర్ అనమాట. సో మొత్తం మీద JM Financials and Axis Securities వీళ్ళిద్దరు కూడా బయోకాన్ మీద అయితే పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం, టార్గెట్ అనేది అప్సైడ్ ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని మనం లాంగ్ టర్మ్లో పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ వచ్చేసరికి రికార్డ్ హైలో ఈరోజు ట్రేడ్ అయింది. ఎందుకంటే ఆల్ టైమ్ హైలో ఉంది. అఫ్ కోర్స్ నిఫ్టీ సెన్సెక్స్ అనేది స్టిల్ ప్రీవియస్ స్వింగ్ లోలో ట్రేడ్ అవుతుండగా బ్యాంక్ నిఫ్టీ అవుట్ పర్ఫామ్ అయితే చేసింది. ఏథర్ ఎనర్జీ ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో బ్లాక్ డీల్ అనేది జరిగింది. ఆ బ్లాక్ డీల్ విలువ వచ్చేసరికి 542 కోట్లు. ప్రాబ్లం ఏంటంటే NIIF అనేవాళ్ళు సెల్లింగ్ చేసి ఉంటారనేది ఈ యొక్క అప్డేట్.
ప్రీవియస్గా మనం పరిశీలన చేసినట్టయితే ఏషియన్ పెయింట్ అనేది one of the strong blue chip company అనమాట. చాలా మల్టీఫోల్డ్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది హిస్టారికల్గా. బట్ రీసెంట్గా ప్రైస్లో సిగ్నిఫికెంట్గా కరెక్షన్ అనేది తీసుకుంది. దీనికి గల కారణం ఏంటంటే ఒక కాంపిటీషన్ ఎన్విరాన్మెంట్ అనేది వచ్చిందనమాట. ఒకప్పుడు మోనోపోలీ, ఒకటి రెండు కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు చాలా కంపెనీస్ పెయింట్ బిజినెస్లోకి ఎంటర్ అయినాయి. అందుకని స్ట్రాంగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి అండ్ పెద్ద పెద్ద బ్రాండ్స్ అనేది రావడం జరిగింది. ఎనీహౌ ప్రస్తుతం ఏదైతే దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుందో అది ప్రైస్లో కరెక్షన్ అనేది తీసుకుంది. And back to back quarterly results improvement అనేది కనిపించింది కాబట్టి ప్రస్తుతానికి ఇన్వెస్టర్స్ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద పాజిటివ్గా ఇన్వెస్ట్ చేస్తున్నారు. మరైన్ ఎలక్ట్రికల్స్ వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో 7% దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళకి 174 క్రోర్స్ వర్త్ ఉన్న ఆర్డర్ అనేది రావడం జరిగింది. సో ప్రస్తుతం ఇన్వెస్టర్స్ ఈ స్టాక్ మీద పాజిటివ్గా ఉన్నారు, అందుకే స్టాక్ అనేది పైకి వెళ్తుంది. Q2 results అనేది ఇచ్చిన తర్వాత నజారా టెక్ షేర్స్ వచ్చేసరికి 5% దాకా పాజిటివ్గా అయితే ఇంట్రాడేలో ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే మంచి రిజల్ట్స్, ఎబిటా మార్జిన్ అనేది కూడా సర్జ్ అయింది కాబట్టి. ఇక కొచ్చిన్ షిప్ యార్డ్ స్టాక్ వచ్చేసరికి ఇది ఇంట్రాడేలో అప్ టు 8% దాకా నెగిటివ్గా అయితే ట్రేడ్ అయింది. 100 మెగావాట్స్ పవర్ ఆర్డర్ అనేది విన్ అయినప్పుడు కూడా ఐనాక్స్ విండ్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో నెగిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. దీన్ని మనం ప్రాఫిట్ బుకింగ్ అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. టాటా స్టీల్ షేర్స్ వచ్చేసరికి ఇంట్రాడేలో అప్ టు 3% పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. Q2 results అనేది చాలా సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీని మీద కొంతమంది అనలిస్టులు వాళ్ళ యొక్క వ్యూ అనేది ఇవ్వడం జరిగింది. మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు వచ్చేసరికి బై రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ప్రస్తుతం అయితే వీళ్ళు బులిష్గా ఉన్నట్టు అర్థమవుతుంది. మోర్గన్ స్టాన్లీ వచ్చేసరికి ఓవర్ వెయిట్ రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. టార్గెట్ ప్రైస్ 200గా నిర్ణయించారు. సిఎల్ఎస్ఏ హోల్డ్ కాల్ అనేది ఇచ్చింది. టార్గెట్ ప్రైస్ 170 అని చెప్పేసి చెప్తూ ఉంది. ఎనీహౌ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద అందరూ కూడా దాదాపుగా బులిష్గానే ఉన్నట్టు అర్థమవుతుంది. నిఫ్టీ ఈరోజు మనం పరిశీలన చేసినట్టయితే దాని యొక్క ఫ్యూచర్ 25,951 దగ్గర అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 1.06 అని చూపిస్తుంది. సో దీని అర్థం ఏంటంటే కొద్దిగా పుట్స్ అనేది సెల్ చేశారు, మార్కెట్ని కొద్దిగా బుల్లిష్ వ్యూలో పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. మార్కెట్ సెంటిమెంట్ ఇండికేటర్ వచ్చేసరికి ప్రస్తుతం న్యూట్రల్ అని చెప్పేసి అడ్వైజ్ చేస్తుంది. అఫ్కోర్స్ ప్రైస్ యాక్షన్లో కూడా అది డోజీ క్యాండిల్ అయితే ఫామ్ చేసింది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి దాని యొక్క ఫ్యూచరు 58,538 దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 0.94 అనేది ఉంది. స్లైట్గా స్టిల్ కాల్స్ అనేది సెల్ చేస్తున్నారు. మొత్తం మీద సెంటిమెంట్ ఇండికేటర్ అయితే బుల్లిష్ అని చెప్పేసి రిప్రజెంట్ చేస్తూ ఉంది. అయితే జనరల్గా కాల్స్ అనేది ఎక్కువగా సెల్ చేసినప్పుడు బేరిష్ అని చెప్పేసి చెప్తాం కదా. బట్ ఏంటంటే at the money calls sell చేస్తున్నారా లేకపోతే ఓటీఎమ్స్ సెల్ చేస్తున్నారా అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఓటీఎమ్స్ ఏంటంటే దాన్ని మనం పెద్దగా పరిగణలోకి తీసుకోక్కర్లేదు. బట్ ఎనీహౌ ఇక్కడున్న సెంటిమెంటు, వొలటాలిటీ ఇవన్నీ కూడా మనకైతే కొద్దిగా బ్యాంక్ నిఫ్టీ అనేది అవుట్ పర్ఫామ్ చేస్తున్నట్టు చూపిస్తూ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్స్ 84,795 దగ్గర అయితే క్లోజ్ అయ్యాయి. పుట్ కాల్ రేషియో అనేది 0.99 అనేది చూపిస్తుంది. ఆల్మోస్ట్ కాల్స్ పుట్స్ అయితే ఈక్వల్గా ఉన్నాయి. ఇక మార్కెట్ సెంటిమెంట్ దీంట్లో న్యూట్రల్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది.
నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 25,950 పైన వెళ్ళింది, కానీ సస్టైన్ అవ్వలేదు. ఎనీహౌ ప్రస్తుతానికి 26,000 లెవెల్ మనం ఒక మోస్తరు రెసిస్టెన్స్గా తీసుకోవచ్చు. 25,739 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్గా అయితే కన్సిడర్ చేయొచ్చు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో 58,577 అక్కడికి వెళ్ళగానే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో అప్ సైడ్ 58,967 అనేది మనకి మేజర్గా ఉన్న రెసిస్టెన్స్, 57,951 ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 85,359 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 54,257 ఇంపార్టెంట్ సపోర్ట్. Gold బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. 1,30,000 అనేది మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, 1,23,677 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్ కూడా బులిష్గా ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది. 1,69,000 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, 1,59,504 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. 5,290 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 5,133 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. న్యాచురల్ గ్యాస్లో కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. 408 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 382.5 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి 1,07,222 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,02,288 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. మొత్తం మీద ఈరోజు మార్కెట్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ బులిష్గా ఉన్నాయి, బట్ సెకండ్ హాఫ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. price action ప్రకారం బ్యాక్ టు బ్యాక్ 2 డేస్ నుంచి కూడా డోజీస్ అనేది ఫామ్ అవుతున్నాయి. సో ఇక్కడ మనం కన్ఫర్మేషన్ అయితే చేసుకోలేం బుల్లిషా బేరిషా అని చెప్పేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద రెడ్ క్యాండిల్ అనేది వచ్చిందనుకోండి, then బేర్స్ అనేది కంట్రోల్ తీసుకున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి స్టిల్ మార్కెట్ అయితే బులిష్గానే ఉంది, ఎటువంటి వీక్నెస్ అనేది మార్కెట్లో అయితే కనిపించట్లేదు. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.